ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి సుమారు పదిన్నర గంటల ప్రాంతంలో చిత్తూరు నుంచి కొంతమంది పగడాల జ్యోతి, వెంకటాచలం విశ్వనాథ్ అనే వ్యక్తులు కి వేరే వ్యక్తుల్లో ఇక్కడ జోసిల్ పనిచే కంపెనీలో పనిచేసే పేరేచర్లలో ఉన్న జోసిల్ కంపెనీలో పనిచేసే ఒక వ్యక్తి ఏదో కొంత అమౌంట్ కనుక ఇస్తే ఒరిజినల్ నోట్సు కొంత పబ్లిక్లో యూసేజ్ చేయడానికి కొన్ని ఫేక్ నోట్స్, వేరే నోట్స్ యాజ్టీజ్గా చలామణి అయ్యే నోట్లు ఇస్తానని చెప్పేసి దానికి రూపాయికి రెండు రూపాయల లెక్కన, అంటే పదిహేను లక్షలు కనుక క్యాష్ ఇస్తే ముప్పై లక్షలు క్యాష్ ఇచ్చే విధంగా వాళ్ళని చెప్పడంతో ఈ చిత్తూరు జిల్లా నుంచి ఇద్దరు వ్యక్తులు, ఈ జ్యోతి అనే పగడాల జ్యోతి అనేమో, వెంకటాచలం విశ్వనాథ్ అనేవాళ్ళు అక్కడి నుంచి చిత్తూరు నుంచి వచ్చినట్టుగా, వీరిని ఈ ఇక్కడ జోసిల్ కంపెనీలో పనిచేసే వ్యక్తి ఈ కాదర్ వలి అండ్ నాగూర్ వలి అనే వ్యక్తులు కొంతమంది ఇక్కడికి పిలిపించి వారి దగ్గర ఉన్న అమౌంట్ పదిహేను లక్షలు తీసుకున్న తర్వాత కొంచెం హడావుడి చేసి పోలీస్ పోలీస్ అని చెప్పేసి హడావుడి చేసి వెంటనే వీళ్ళ పారిపో అమౌంట్ తీసుకుని పారిపోయినట్టుగా, తర్వాత ఆ టైంలో వీళ్ళు అమౌంట్ కౌంట్ చేసుకోవటానికి కూడా వీళ్ళు కొన్ని ఫేక్ నోట్స్ ఇచ్చి ఆ అమౌంట్స్ కూడా కౌంట్ చేసుకోవడానికి అవకాశం లేని విధంగా ఈ విధమైన ఒక సబ్కేషన్ క్రియేట్ చేసి వాళ్ళని ఇమీడియట్గా ఆ ప్రెషర్లో వీళ్ళు వెంటనే ఈ అమౌంట్స్ ఒరిజినల్ నోట్స్ అనుకుని తీసుకుని చూసి తర్వాత పక్క వచ్చి చూసుకుని హడావుడిగా వాళ్ళు వెళ్ళిపోవడంతో పోలీసులు వస్తున్నారని పోలీస్ పోలీసు అని హడావుడి చేసి వెళ్ళిపోవడంతో తర్వాత వీళ్ళు పక్కొచ్చి నోట్స్ చూసుకుంటే దాంట్లో కూడా అన్నీ కంప్లీట్గా కొన్ని వైట్ పేపర్స్ కట్ చేసి పెట్టున్నట్టుగా, పైన వేరే నోట్లు పెట్టున్నట్టుగా వీళ్ళు గమనించి వీళ్ళు పోలీస్ స్టేషన్కి రావటం జరిగింది. ఎవరు ఈ ఈ పగడాల జ్యోతి అనేమో, వెంకటాచలం విశ్వనాథ్ అనేమో అతను పోలీస్ స్టేషన్కి వచ్చి రావటం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు దాని మీద కేసు ఇది చేసి మామూలుగా దర్యాప్తు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దాని మీద దీంట్లో వచ్చేసి మనకి మధ్యలో ఒక మీడియేటర్షిప్, ఒక లేడీ, ఇంకొక లేడీ, ఒక fifty years lady mediatorship mediatorship చేసి వాళ్ళని ఇక్కడికి పిలిపించినట్టుగా తెలుస్తూ ఉంది. ఇంకా దాని మీద కొంచెం దర్యాప్తు జరుగుతూ ఉంది. దీని మీద కొంచెం కేసు ఎస్ఐ గారు దాన్ని నమోదు చేసి విచారణ చేపట్టారు. దాంట్లో వాస్తవాస్తవాలు ఎవరెవరు ఉన్నారు, ఏంటి, ఆ టీం సభ్యులు ఎవరు, ఇక్కడ ఏంటి అనేది ఒకసారి దాన్ని ఫైనలైజ్ చేస్తాం. త్వరలో కేసుని ఛేదిస్తాము. ఇంకా ప్రత్యేకంగా దీంట్లో మేము చెప్పేది ఏంటంటే, ఈ విధమైన అక్రమ సంపాదనకి ఏదో అమౌంట్ ఎక్కువ వస్తాయనే ఉద్దేశంతో కొంతమంది కావాలని వీళ్ళు కూడా మోసానికి గురవుతున్నారు. ఇక్కడ దీన్ని కూడా ప్రజ ఎవరైతే ఈ విధంగా వస్తాయని వాళ్ళు నమ్మించారనుకోండి, వీళ్ళు కూడా నమ్మే వ్యక్తులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసలు ఇది కరెక్ట్ కాదు ఈ పద్ధతి అనేది నేరానికి మనం మోసానికి గురవుతాము అనేది ఫస్ట్ వీళ్ళు పబ్లిక్ తెలుసుకోవాలి. ఈ విధమైన ఇది ర్యాప్ అనే దీన్ని ర్యాప్ అంటాం దీంట్లో పోలీస్ భాషలో. ఈ విధమైన దీనికి దీంట్లో కానీ ఎక్కడైనా కానీ నేరాన్ని బారి కాకుండా మోసానికి గురి కాకోకుండా జాగ్రత్తగా తెలివిగా ఉండాలని ప్రజలందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వీళ్ళు ఏం పని చేస్తారు జ్యోతి వాళ్ళు?
చేసిన అతను ఏదో జోషుల కంపెనీలో పనిచేస్తా అంటున్నారు, ఎలక్ట్రీషియన్గా ఏదో పనిచేస్తారని తెలిసింది మనకి. దాని మీద వీళ్ళు బాధితులు వచ్చేసి ఇంకా మామూలుగా ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అవి చేసుకుంటారని చెప్పేసి తెలిసింది.
బాధితులు ఏం చేస్తారండి?
తర్వాత దాంట్లో ఏంటంటే వాళ్ళని ఒక మధ్యలో మీడియర్షిప్ చేసే ఒక లేడీ, వసుంధర అనే లేడీ వాళ్ళని కొంచెం ట్రాప్ చేసి ఈ విధమైన ఇది ఇంత అమౌంట్ ఇస్తే ఎంత అమౌంట్ కొంత కరెన్సీ మనం యూసేజ్ చేయడానికి అవకాశం ఉన్న ఫేక్ నోట్స్ కొన్ని డబ్బులు ఇస్తారు అని నమ్మించి వీళ్ళని తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది.